ఐఏఎస్ ఆఫీసర్ పేరు మీద ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ వచ్చి ఇలాగా కృష్ణబాబు అండి, నా పేరు, మీ పోర్ట్ ట్రస్ట్లో నేను చైర్మన్గా చేశాను, గుర్తుందా అన్నారు. అదేంటి సార్, మీరు నాకు బాగా తెలుసు, మన ఇద్దరం చాలాసార్లు కామన్గా ఒక డయాస్లో గెస్ట్లుగా కూడా ఉన్నాం అని అంటే, ఏం లేదంటే మీరు ఇంతవరకు మీరు సైట్ ఎందుకంటే అప్లై చేసుకోలేదు, ఇంతమంది స్టార్స్ని తయారు చేశారు కదా, మీ పేరుని అప్లికేషన్ ఉందండి ఇక్కడ, మీరు ఇప్పుడు అప్లై చేసుకుంటే మీకు రేపటికల్లా నేను సైట్ మీకు ఇద్దాం అనుకుంటున్నాను.
యూట్యూబ్ లింక్లు direct YouTube direct Twitter sir, Twitter sir, direct
అంటే నిజం అనుకున్నాను.
Vizag city police.
Bad luck ఏంటంటే ఆయన ఫోన్ నెంబర్ నా దగ్గర లేదు. నేను నిజం అనుకుని జస్ట్ మళ్ళీ ఇంకోసారి ఫోన్ చేసి ఈ మధ్యాహ్నం కల్లా మీరు కొంత అమౌంట్ పే చేసినట్టయితే ఆ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేస్తానండి అని అన్నారు. నేను నిజం అనేసుకున్నాను, ఎందుకంటే ఇంతమంది 266 ఆర్టిస్టులను తయారు చేశాను, ఫిల్మ్ ఆర్టిస్టులు. మీ అందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ గారు నా ప్రథమ శిష్యుడు. అది నిజమని అనుకుంటారు సాధారణంగా. పైగా ఏపీ గవర్నమెంట్ నుంచి వచ్చింది ఫోన్, అమరావతి నుంచి మాట్లాడుతున్నాం అంటే నిజం అనుకున్నాను. ఒక 3.35 వెయ్యాలండి మీరు ముందు ఆ డాక్యుమెంట్స్ గురించి అని చెప్పారు. నిజం అనుకొని నేను 3 అకౌంట్ల నుంచి ట్రాన్స్ఫర్ చేసేసాను. చేసేసిన తర్వాత నాకు ఎందుకో డౌట్ వచ్చింది. నేను క్లాస్కి వెళ్ళిపోయి హడావిడిలో ఉండి గబగబా చేసేసాను. తర్వాత నేను క్లాస్లో బ్రేక్ ఇచ్చిన తర్వాత అసలు కృష్ణబాబు గారు గురించి ఒక ఆయనకి ఫోన్ చేసి, ఒక ఆఫీసర్ గారు ఉంటే అమరావతిలో, ఆయన ఫోన్ చేసి అడిగాను. అడిగితే ఆయన నెంబర్ ఎంతండి అని కనుక్కుని చెప్పారు నాకు. అప్పుడు అసలు ఆయన నాకు దొరికారు.
ఒకరోజు OLX fraud, ఇంకో రోజు ఫెడెక్స్ ఫ్రాడ్, ఇంకో రోజు మీకు పార్సల్ వచ్చింది, కొంత అమౌంట్ మీరు పే చేస్తే మీకు అంత ఈ గిఫ్ట్ వస్తుంది. ఈరోజు పొద్దున ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసి, సార్ నా వాట్సాప్, నా ఇన్స్టాగ్రామ్, నా ఫేస్బుక్ అకౌంట్ అన్నీ హ్యాక్ చేసి మా ఫ్రెండ్స్ అందరికీ చెప్తున్నారు నేను ఆపదల్లో ఉన్నాను, నాకు అర్జెంట్గా 5 లక్షలు కావాలి అంటే చాలామంది నిరుద్యోగులు ఈరోజు సైబర్ క్రైమ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. చాలామంది 10 సార్లు ట్రై చేస్తే కనీసం ఒకరు ఇద్దరు విక్టిమ్స్ దొరికిపోతారు. ఆ ఒకరు ఇద్దరు విక్టిమ్స్ జీవితంలో సేవ్ చేసిన మొత్తం అమౌంట్ పోగొట్టుకుంటున్నారు. ఈ పరిస్థితిలో 1930 ఒక సైబర్ హెల్ప్ లైన్ గవర్నమెంట్ తరపున పెట్టడం జరిగింది. మనం పోర్టల్స్ కూడా పెట్టాము. National Cyber Crime Reporting Portal NCRP and ఇంతకుముందు చెప్పిన National Cyber Crime Help Line number 1930. ఈ పోర్టల్ ద్వారా కంప్లైంట్ చేయడం, ఈ 1930 ద్వారా కంప్లైంట్ చేయడం, దానివల్ల మా పోలీస్ డిపార్ట్మెంట్కి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. నేరం జరిగిన వెంటనే, మోసం జరిగిన వెంటనే బాధితుడు పోలీస్ డిపార్ట్మెంట్ బ్యాంక్తో సంప్రదిస్తే ఆ మొత్తం మోసపోయిన అమౌంట్ మనం ఫ్రీజ్ చేసుకోవచ్చు. ఎంతో అర్లీగా మనం తెలియజేస్తాం, అంత ఫాస్ట్గా మనం మొత్తం అమౌంట్ ఫ్రీజ్ చేసుకోవచ్చు. ఫ్రీజ్ చేస్తే ఆ అమౌంట్ ఎవరు నేరం చేశారు, మోసం చేశారు, వాళ్ళ అకౌంట్ వరకు పోదు, మధ్యలో ఆగిపోతుంది. ఆ ఆగిపోయిన అమౌంట్, ఆ ఫ్రీజ్ అయిన అమౌంట్ విక్టిమ్స్కి తిరిగి ఇప్పించడానికి ఈ మేళా మేము పెడుతున్నాం. విక్టిమ్స్కి రిటర్న్ ఇప్పించాలి ఈ ఫ్రోజన్ అమౌంట్ అంటే కన్సర్న్ కోర్ట్ ఆర్డర్ అవసరం. మన జిల్లాలో మన డిస్ట్రిక్ట్ జడ్జ్ సార్ ఈ విషయంలో చాలా కోఆపరేట్ చేశారండి. ఆయన ఇన్స్ట్రక్షన్ మేరకు ఆ కన్సర్న్ కోర్ట్ నుండి మనకు త్వరలో ఫేవరబుల్ ఆర్డర్స్ వచ్చాయి. Joint CP Mister Fakirappa and his team of officers in cyber crime వీళ్ళు పగలు రాత్రి కృషి చేసి శ్రమించి ఈ అమౌంట్ ఎలా రిటర్న్ ఇవ్వడానికి వీలు ఉంటుంది అది ప్లాన్ చేసుకొని అర్థమైంది. ఇలాగే మేము ఫ్యూచర్లో కూడా, భవిష్యత్తులో కూడా సైబర్ నేరాలు అరికట్టడం ఒకవైపు, మరోవైపు బాధితులకు ఫ్రోజన్ అమౌంట్ రిటర్న్ ఇప్పించడానికి ఇలాగే మేళా పెడతాం. ఈరోజు 4 crore 63 lakhs 150 విక్టిమ్స్కి, బాధితులకు మేము రిటర్న్ చేయబోతున్నాం. అందరికీ, ప్రజలందరికీ ఈ సందర్భంగా నా విన్నపము, దయచేసి మోసపోకండి. అన్నోన్ లింక్స్ అయితే క్లిక్ చేయకండి. ఎవరైనా మీకు ఫోన్ చేసి ఏదైనా ఓటీపీ అడిగితే, మీ క్రెడిట్ కార్డ్ బ్లాక్ అయింది, మీ కేవైసీ రెన్యువల్ చేయాలి, మీ పేరు మీద డబ్బు వచ్చింది, ఏదైనా చెప్తే దయచేసి నమ్మకండి. మిమ్మల్ని నమ్మించడానికి నేరగాళ్ళు చాలా సార్లు ప్రయత్నం చేస్తారు, రకరకాల ప్రయత్నం చేస్తారు. మోసపోకండి. మీకు అనుమానం ఉంటే వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ సంప్రదించండి. నేను నా ఫోన్ నంబర్ ఇచ్చిన తర్వాత ప్రతిరోజు నాకు కాల్స్ వస్తున్నాయి, ఇలా ఫోన్ వచ్చింది, నేను ఏం చేయాలి? వెంటనే నేను సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్కి ఆ ఫోన్ నంబర్ పాస్ చేసి సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ గైడెన్స్ ప్రకారం మీరు పనిచేయండి అని చెప్తున్నాం. దానివల్ల చాలా అమౌంట్ మేము సేవ్ చేయగలుగుతున్నాం, ఫ్రీజ్ చేసి రిటర్న్ ఇస్తున్నాం. సో ప్రజలు దయచేసి మోసపోకండి. అది కాకుండా ఈ సైబర్ క్రైమ్ నేరాలు అరికట్టడానికి మేము ఎప్పుడు ప్రతి కాలేజ్, ప్రతి స్కూల్, ప్రతి యూనివర్సిటీ, ప్రతి ముఖ్యమైన ఏరియాలో అవేర్నెస్ ప్రోగ్రామ్, అవగాహన చేతన సదస్సు పెట్టబోతున్నాం. అక్కడ రకరకాల నేరాల గురించి ప్రజలకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం. ఈ సందర్భంగా పోస్టర్స్, బ్యానర్స్, హోర్డింగ్స్ ఇంపార్టెంట్ జంక్షన్లో పెట్టబోతున్నాం అండ్ పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయబోతున్నాం. ప్రోగ్రామ్స్, కల్చరల్ ప్రోగ్రామ్స్ ద్వారా కూడా, డాక్యుమెంటరీ ద్వారా కూడా ప్రజలకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం.